స్వాగతం. కేంద్ర ప్రభుత్వ పథకాలను అర్హులైన వారికి చేరేలా చేపట్టిన Viksit Bharat Sankalp Yatra రాష్ట్రంలో కొనసాగుతోంది. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం అన్నారం గ్రామంలో Viksit Bharat Sankalp Yatra ప్రచార రథం ద్వారా అధికారులు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామ పంచాయతీ ప్రాంగణంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో తాము లబ్ధి పొందుతున్నామని చెప్పారు.
ద్వారా మేము కొంచెం ఉపశమనం పొందడం జరుగుతుంది. ఇలాంటి పథకాలు ఇంకా మరెన్నో రావాలని, మాలాంటి యువ రైతులను మోడీ గారి ప్రభుత్వం ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ప్రచార రథాల ద్వారా పథకాలను ప్రతి ఒక్కరికి తెలిసేలా చర్యలు చేపట్టడం సంతోషకరమని అన్నారు.
అంగన్వాడీ కేంద్రం నుంచి పోషణ్ అభియాన్ అనే లబ్ధిదారురాల్ని. నాకు కాన్పు తర్వాత కూడా నాకు అన్ని పోషకాలు కలిగిన ఆహారం అందించినారు. గుడ్డు రెండు వందల ఎంఎల్ పాలు, పాలకూర, తోటకూర, ఆకుకూరలు, పప్పు దినుసులు అన్నీ మాకు అందించారు. అందుకు మేము అంగన్వాడీ సభ్యులందరికీ కూడా, ఈ గవర్నమెంట్ ప్రభుత్వానికి కూడా మేము పేరు పేరున అందరికీ thank you చెప్పుకుంటున్నాను.
వీళ్ళు అందరూ కొన్ని తెలియని విషయాలను తెలియజే తెలుసుకున్నారు. వీళ్ళు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్సు చేయించుకోవడానికి ఎలా అనేది కొంతమంది సభ్యులకు తెలియకున్నా కానీ తెలుసుకున్నారు. మళ్ళీ ప్రతి.